ఈరోజు నేను సామల అన్నం pachhi pulusu చేశాను. ఈ సామల అన్నం ఆరోగ్యానికి చాలా మంచిది. హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము మిల్లెట్తో సామల అన్నం pachhi pulusu చేసుకుందాము. చూడండి, నేను సామలను అయితే ఒక కప్పు తీసుకున్నాను. వాటర్ పోసుకొని 2-3 సార్లు బాగా కడుక్కుందాము సామలను అయితే. చూడండి, ఇలా కలుపుతూ కడుక్కుంటే చాలా బాగుంటాయి సామలు అయితే. నీట్గా కడుక్కున్నాం కదా. ఇప్పుడు మనం ఒక కప్పుకు 2 కప్పులు నీళ్ళు పోసుకుందాము. అలా 2 కప్పులు నీళ్ళు పోసుకోవడం వల్ల సామలు పర్ఫెక్ట్గా ఉడికి బాగా పొడి పొడిగా ఉంటుంది. సామల అన్నం అయితే 2 కప్పులు పోసుకున్నాం కదా. ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్కు మూత పెట్టేసుకుందాము. 2 విజిల్స్ రానిద్దాం మనమైతే. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. పచ్చి పులుసుకు అయితే చూడండి, ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. చింతపండు అయితే నానబెట్టుకుందాము. నానబెట్టుకుని పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, ఇలా చింతపండు నానింది కదా, ఇలా గుజ్జు తీసుకుందాము. చూడండి, ఒక చిన్న కప్పుడు చిక్కటి గుజ్జు అయితే వచ్చింది కదా. ఇప్పుడు అందులో మనము వాటర్ పోసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చింతపండు గుజ్జులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. అందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి చేతితోనే కలుపుకుందాము. కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము పచ్చి పులుసు పోపుకైతే వేసుకుందాము. చూడండి, స్టవ్ ఆన్ చేసుకున్నాను. పోపు వేసుకుంటే ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కుతుంది కదా. ఇప్పుడు మనం అందులో కొద్దిగా ఒక 2 స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, చూడండి. ఇప్పుడు మనం అందులో ఆవాలు, జీలకర్ర, చూడండి ఆవాలు జీలకర్ర చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మనం అందులోనే వెల్లుల్లి నేనైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ వెల్లుల్లి వేయడం వల్ల పచ్చి పులుసు చాలా బాగా టేస్ట్ ఉంటుంది, స్మెల్ బాగుంటుంది. అలాగే ఒక పచ్చిమిరపకాయ అయితే 2 ముక్కలుగా కట్ చేసాను నేను, వేసేసుకుందాం అందులో.
చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం 4-5 ఎండుమిరపకాయలు తీసుకున్నాను నేను, కట్ చేసి పెట్టేసుకున్నాను, అందులో వేసుకున్నాను. చూడండి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, అందులోనే కరివేపాకు వేసాను. బాగా ఫ్రై కానిద్దాము. చూడండి, ఫ్రై అయిపోయింది కదా, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు మనం ఇంతవరకు పచ్చి పులుసు అయితే ఇక్కడ ఉల్లిపాయలు pachhi pulusu రెడీ చేసుకున్నాం కదా, ఈ పోపును అందులో వేసేద్దాము. చూడండి, ఇందులో వేసుకుందాము. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే pachhi pulusu, మంచి స్మెల్, ఆరోగ్యానికి చాలా మంచిది ఈ pachhi pulusu. మనం ఎప్పుడు pachhi pulusu అనేది ఇంట్లో చేసుకోము కదా అంతగా, ఈ సామల అన్నంలోకి చాలా బాగుంటుంది pachhi pulusu. లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకుందాము. సామల అన్నం రెడీ అయిపోయిందేమో చూద్దాము. ఇప్పుడు కుక్కర్ మూత తీసి స్పూన్ తీసుకొని ఒకసారి కలుపుదాము. చూడండి, చాలా బాగా వచ్చింది. పొడి పొడి పొడిగా సామల అన్నం అయితే చూడండి, ముద్దలా కాకుండా మనం కొలతలు పక్కా కొలతలతో చేసుకుంటే చాలా బాగా వస్తుంది సామల అన్నం అయితే. చూడండి, ప్లేట్లోకి తీసేసుకుందాము వేడి వేడిది. చాలా బాగుంది. చూడండి, పొగలు పొగలుగా ఉంది వేడి వేడిగా. ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా, చాలా బాగుంది సామల అన్నం అయితే. ఎంతో టేస్ట్గా ఉండే milletsతో సామల అన్నం pachhi pulusu చాలా బాగుంది. చూడండి, చాలా టేస్ట్గా కానీ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ సామల అన్నం pachhi pulusu మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.